బేహద్ పరం మహాశాంతి. మధురలో నిధివన్ యొక్క రహస్యమైన రాసలీల, దీని గురించి బాపూజీ చెప్పినటువంటి ఆ రహస్యమును మనం ఇప్పుడు విందాము. ఏదైతే రాత్రిపూట ఈ యొక్క రాసలీల నిధివనంలో జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. అక్కడ చాలా చక్కగా నగలతోటి అలంకరించినటువంటి ఉంటుంది. అయితే తెల్లారి చూసినప్పుడు ఆ పాన్పు, పువ్వులు, అలంకారం, నగలు యొక్క అటు ఇటు పడిపోయినట్టు, ఆ యొక్క సింగారం అంతా కూడా చెదిరిపోయినట్టు, అలంకరణ అంతా కొద్దిగా ప్రసాదం తిన్నట్టు, తమలపాకు నమిలినట్టు అక్కడ మనందరికీ కూడా కనపడుతుంది అంటూ అక్కడ పూజారులు తెల్లారి తలుపు తీయటంతో అక్కడికి అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక్కడ కృష్ణ పరమాత్మ, రాధ యొక్క ఆకారి రూపాలు, ఆత్మలు వారి యొక్క సూక్ష్మ జగత్తుల నుండి వస్తూ ఉంటాయి. వారితో పాటు గోప గోపికల యొక్క రాస అని అంటూ ఉంటారు. గోపికలు ఆ రాస అక్కడ వచ్చి చేస్తూ ఉంటారు. వాళ్ళు చక్కగా అలంకరించుకొని అక్కడ కృష్ణుడితోటి రాస శృంగారం చేసి వదిలేసి వెళ్ళిపోయినట్టు చెప్తూ ఉంటారు. వాస్తవంగా ఇది భక్తుల యొక్క అనుభవము. ఈ విషయాన్ని గురించి ఆధ్యాత్మికంగా నేను చెప్పేది ఏంటి అనగా, అది సత్యమే. ఎక్కడెక్కడైతే కృష్ణుడి యొక్క మందిరాలు ఉంటూ ఉంటాయో అక్కడ కృష్ణుడు వేరు వేరు రూపాల్లో ఉంటూ ఉంటారు. ఏ విధమైనటువంటి భావనతోటి ఆ గుళ్ళోకి మరి భక్తులు వస్తూ ఉంటారు, వారికి అనుభవం కూడా అవుతూ ఉంటుంది. అసలు ఏ గుడి తయారు చేసినప్పుడు ఆ గుళ్ళో ప్రాణ ప్రతిష్ఠ అనేది చేస్తూ ఉంటారు. విగ్రహ ప్రతిష్టలో ప్రాణ ప్రతిష్ఠ అంటూ మంత్రాల ఘోషతోటి అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు.
అనగా గుళ్ళో ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి సమయంలో ఏ భావనతోటి అక్కడ పెట్టారో రాధాకృష్ణులతో పాటు మరి రాధాకృష్ణులు కూడా అదే భావనతోటి అక్కడికి వస్తూ ఉంటారు. ప్రాణప్రతిష్ఠ వాళ్ళు చేశారు కనుక. ఈ రాధాకృష్ణులు యొక్క ఒక ఆకారి రూపము ఈ యొక్క గుడిలో వచ్చి అక్కడ ఉన్నటువంటి రాళ్లల్లో ప్రవేశించటం జరుగుతుంది. అనగా ఏ యొక్క రాయితోటి విగ్రహం తయారు చేశారో ఆ విగ్రహం లోపలికి ప్రవేశించటం జరుగుతుంది. ఆ యొక్క రాయి మూర్తిలో చైతన్యం అనేది వస్తూ ఉంటుంది. ఇది సాధారణమైన విషయం కాదు, ఇది అందరూ అర్థం చేసుకునేది కాదు. ప్రాణ ప్రతిష్ఠ ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో ఒరిజినల్గా ఆ ప్రాణ ప్రతిష్ఠ యొక్క విధి ఫస్ట్ బ్రాహ్మణులే చేస్తూ ఉంటారు. తప్పు అన్న అప్పుడే దేవీ దేవతల యొక్క ప్రాణ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది గుళ్ళల్లో. ఏ దేవీ దేవతలుని ప్రార్థన చేస్తూ ప్రతిష్ఠ చేస్తూ ఉంటారో వారి యొక్క ఆకారి రూపాలు వచ్చి ఆ గుడిలో ఆ విగ్రహంలో ఉండిపోతాయి. ఈ మూర్తికే అందుకు చాలా చక్కగా పూజ చేస్తూ ఉంటూ ఉంటారు. అప్పుడే వారికి అలా పూజ చేసినప్పుడే ఫలితం కూడా వస్తూ ఉంటుంది. ఇలాంటి మందిరాలు మరి ప్రాణప్రతిష్ఠ లేకుండా ఎక్కడా కట్టరు, ఎవరు చెయ్యరు కూడా. అదేవిధంగా బృందావనంలో నిధివన్ అనేటువంటిది కూడా ఒక భాగమే. నిధివన్లో ఏదైతే కృష్ణ పరమాత్మ రాధ కలిసి ఉన్నటువంటి విగ్రహాలు ఉంటాయి. రాధాకృష్ణుల రూపంలో ఆకారి రూపంలో వాళ్ళు వస్తూ ఉంటారు వైకుంఠం నుండి, గోలోక పరంధామం నుండి. వారితో పాటు సూక్ష్మ జగత్తులో ఉన్న గోపికలు వస్తూ ఉంటారు. ఈ రాస చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది అద్భుత రహస్యము. ఆకారి రూపాలు ఎవరికి కనిపించదు, వీళ్ళందుకనే ఎవరికి కనిపించరు. సూక్ష్మ జగత్తు యొక్క విషయం ఆకారి రూపంలోకి రావటం, ఆకార రూపంలో నుండేకి వెళ్ళిపోవటం. ఇకపోతే అక్కడ కిళ్ళి తమలపాకు నవిలినట్టు, మరి బోగుని స్వీకరించినట్టు, ఏదైతే నైవేద్యంగా స్వీటు పదార్థాలు అక్కడ ఎన్ని పెడుతూ ఉంటారో అవన్నీ తిన్నట్టు, ఆ యొక్క అలంకారం యొక్క సామాన్లు వాళ్ళు ధరించినట్లు, అంటే నగా నట్ర వస్తువులు అవన్నీ కూడా పెడతారు, వాళ్ళు ధరించినట్లు, మరి తీసి అక్కడ పెట్టినట్లు, మళ్ళా ధరించినట్లు, ఇలాగా వాళ్ళకి భావన అనేది కలుగుతూ ఉంటుంది.
అతి సూక్ష్మమైన విషయాలు ఇవి, అతి గుహ్యమైన విషయాలు రావటంతో ఇది కరెక్టా అనే డౌటు ఎవరికీ ఉండకూడదు. పర్ఫెక్ట్ విషయమే. నిధి వనంలో చాలామందికి అర్థం కాదు. ఎవరైతే ఆస్తికులుగా ఉన్నారో వారు మాత్రమే వీటిని అర్థం చేసుకోగలరు. రాధాకృష్ణులకు ప్రేమ, గోప గోపికల యొక్క స్థితి గ్రహించిన వాళ్ళు, అర్థం చేసుకున్న వాళ్ళు రాధాకృష్ణులు అమరులైన అమర ప్రేమ వాళ్ళది అని ఏకదం పూర్తిగా ఒప్పుకుంటారు, పర్ఫెక్ట్లీగా ఒప్పుకుంటూ ఉంటారు. అర్థం చేసుకొని ఆరాధిస్తూ ప్రేమిస్తూ అనుభూతిని పొందుతూ ఉంటారు. ఇది అక్కడ ఉన్నటువంటి రహస్యము. గోపికలతో పాటు కృష్ణుడి యొక్క అనేక రూపాలు ఏవైతే తీశారో ఆ సమయంలో ఆ రూపాలు కూడా వస్తూ ఉంటాయి. వీరు రాసలీలలు చేసినట్లు. రాసలీల అంటే సంస్కారాల్ని కలుపుకోవటం, మనసుని కలుపుకోవటం, ఈ విధంగా ఆనందంతో మరి డోలాయమానం అవటం, ఆనందభరితంగా నృత్యం చేయటం అని అర్థము. ఆకారి రూపాల్లో సూక్ష్మ జగత్తు నుండి వచ్చిన వాళ్ళకు శరీరాలు స్థూలమైనవి శరీరాలు ఉండవు, ఇక్కడ స్థూల కలయికలు ఉండవు, రాసలీలలు అంటూ ఏమీ ఉండవు. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక రహస్యమును తెలుసుకోండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానమును మనకు అందిస్తూ ఉంటారు. దివ్య దృష్టితోటి త్రినేత్రంతో ఆత్మస్వరూపంలో ఉంటూ బాపూజీ గమనిస్తూ చూస్తూ ఉంటారు. దాని యొక్క రహస్యాలను మనకు వెల్లడి చేస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ ఏ రోజుకు ఆ రోజు మరి తెలుగు డబ్బింగ్ చేయించి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. మా ఛానల్ని మీరు కనెక్షన్లో పెట్టుకోండి. ఆటోమేటిక్గా అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలని పొందండి. బేహదు పరం మహా.